ఈరోజు మనము వైట్ సాస్ పాస్తా ఎంతో టేస్టీగా, క్రీమీగా, జ్యూసీగా ఈ రెసిపీ చూపిస్తున్నాను. చూడండి ఎంత టేస్టీగా ఉందో, మీరు కూడా ట్రై చేయండి. Hi, good evening, welcome back to my channel SumaCooks. So ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్ అనేసి మా తమ్ముడు కూడా వచ్చాడు. సో అందరం ఈరోజు పాస్తా చేసుకుంటూ ఉన్నాము, వైట్ సాస్ పాస్తా. సో ఆ రెసిపీ నేను మీకు చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Stay tune. White sauce పాస్తాకి 2 types of pasta తీసుకున్నాను. నెక్స్ట్ మష్రూము, ఆనియన్, కొత్తిమీర, తెల్లవాయి ఒకటి, oregano, chilli flakes, 2 spoons maida. First water పోసుకుందాము, 2 glass water వేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్లో ఆయిల్ వేసుకుందాము, ఉప్పు వేసుకుందాము హాఫ్ స్పూను. బాయిల్ అవ్వాలి. బాయిల్ అయినాక మనం పాస్తా వేసుకుందాము. సో ఉడికింది వాటరు, పాస్తా అంతా వేసుకొని ఉడికించుకుందాము. ఇంకొకసారి కలిపెట్టుకుందాం. ఇది స్మూత్ అయ్యే వరకు కలిపెట్టుకుందాము. సో ఇదైతే ఉడికిపోయింది చూడండి అంతాను మెత్తగా. ఇప్పుడు మనం ఇది డ్రైన్ చేసుకుందాం. ఫస్ట్ బటర్ వేసుకుందాము. సో ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. సో మష్రూమ్, కొంచెం తెల్లవాయి, జస్ట్ టేస్ట్ కోసం వేసినాను తెల్లవాయి. సో ఇప్పుడు మైదా 2 స్పూన్స్, ఇదంతా ఫ్రై చేసుకుందాము. కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాము. ఇది కూడా మిక్స్ చేసుకుందాము. ఫుల్ మైదా అంతా బాగా కరిగే వరకు, మిక్స్ అయ్యే వరకు బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మిల్క్ వేసుకుందాము. మిల్క్ కూడా కలుపుకుందాము. సో ఇప్పుడు ఆరిగాని, నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్, ఒకసారి బాగా కలిపెట్టేసుకుందాము. ఇప్పుడు మనము వేసేసుకుందాం మనము పాస్తా అంతా.
Pasta అంతా మిక్స్ చేసుకుందాం దీంట్లో. సో ఒక చీజ్ స్లైస్ వేసినాను నేను, ఇది కూడా కలిపేసుకుందాము. చీజ్ స్లైస్ని అది మెల్ట్ అయ్యే వరకు కలుపుకుందాం బాగా చీజ్ని. రెడీ అయింది. గార్నిష్కి రొంత కొత్తిమీర వేసుకుందాము. సో ఇంకది సర్వ్ చేసుకుందాం. ఒరిగనతో రొంత గార్నిష్ చేసేసి చూడండి చూడండి టేస్టీ టేస్టీ వాళ్ళు వైట్ సాస్ పాస్తా రెడీ అయింది. చూడండి టేస్టీ ఉంటుంది. ఎట్లుంది?
సూపర్, బాగుంది.
నీకు బాగుందా?